దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అందరికీ నా వందనాలండి. మరొక ఎపిసోడ్లో మీ ముందుకు రావడానికి దేవుడు అనుగ్రహించిన కృపను బట్టి దేవాది దేవునికి నా వందనాలు తెలియచేస్తున్నానండి. చిన్న వాక్యం చదువుకుందాము. మానవ జన్మదినము గురించి తెలుసుకుందాము. మానవ జీవితము పుట్టుకతోనే ప్రారంభమైంది అనుకుంటాము. అసలు మన జీవితము ఎప్పుడు ప్రారంభమైంది, ఎక్కడ ప్రారంభమైంది, ఎలా ప్రారంభమైంది తెలుసుకుందాము. కీర్తనల గ్రంథము నూట ముప్పై తొమ్మిదవ అధ్యాయము పదమూడు నుంచి పదహారు వచనాలు చదువుకుందాము. నా అంతరింద్రియములను నీవే కలగచేసితివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే. నీవు నన్ను కలుగచేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి. అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నీ కార్యములు ఆశ్చర్యకరములు, ఆ సంగతి నాకు బాగుగా తెలిసి ఉన్నది. నేను రహస్యమందు పుట్టిన నాడు, భూమి యొక్క అగాధ స్థలములలో విచిత్రముగా నిర్మింపబడిన నాడు నాకు కలిగిన ఎముకలను నీకు మరుగై ఉండలేదు. నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను. నియమింపబడిన దినములలో ఒకటైనా కాకమునుపే నా దినములన్నయు నీ గ్రంథములో లిఖితములాయెను. దావీదు ద్వారా దేవుడు తెలియచేసినటువంటి మాటలు. నా అంతరింద్రియములను కలుగచేసి నా తల్లి గర్భములో నిర్మించిన వాడవు నీవే అంటున్నాడు. దావీదును మాత్రమే కాదు, ఈ లోకములో జన్మించిన ప్రతి ఒక్కరిని దేవుడు కలుగచేసి తల్లి గర్భములో నిర్మించాడు. దేవుడు కలుగచేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును పుట్టుచున్నవని దావీదంటున్నాడు. దేవుడు కలుగచేసిన విధమును చూడగా ప్రతి ఒక్కరిలో భయము పుట్టాలి, ఆశ్చర్యము కలగాలి. నేను రహస్యమందు పుట్టాను అంటున్నాడు. ప్రపంచములో పుట్టిన వారందరూ రహస్యముగా పుట్టారా? మనం ఎప్పుడు పుట్టామన్నది మన తల్లిదండ్రులు మనకు చెబితేనే తెలుస్తుంది, లేకపోతే ఎవరికీ తెలియదు. అంతేకాక నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను అంటున్నాడు. తల్లి గర్భములో పిండముగా ఉన్నప్పుడే దేవుడు ప్రతి ఒక్కరిని చూచేవాడుగా ఉన్నాడు. నియమింపబడిన దినములలో ఒకటైనా కాకమునుపే, అంటే తల్లి గర్భములో నియమింపబడక మునుపే మన దినములన్నయు దేవుని గ్రంథములో వ్రాయబడ్డాయి. పుట్టుకతోనే మన జీవితము ప్రారంభము కాదు. అయితే మన జీవితము ఎప్పుడు ప్రారంభమైంది? తల్లి గర్భములో నుండి రాకముందు మనం ఎక్కడ ఉన్నాము? ఉన్నామంటారా? ఉంటే ఎక్కడ ఉన్నాము? కీర్తనల గ్రంథము డెబ్బై ఒకటవ అధ్యాయము ఆరో వచనం చదువుకుందాము. గర్భవాసినైనది మొదలుకొని నీవే నాకు ప్రాపకుడువై ఉంటివి. తల్లి గర్భము నుండి నన్ను ఉద్భవింపచేసిన వాడవు నీవే.
గర్భవాసి అంటే తల్లి గర్భమే మనకు నివాసము. కొన్ని దినములు మాత్రమే మన నివాసము తల్లి గర్భము. మనం ఏ గ్రామానికి చెందిన వారమైతే ఆ గ్రామ వాస్తవ్యులు అంటారు. అదే విధముగా ఈ భూమి మీదకి రాకమునుపు మన నివాసము ఎక్కడ? తల్లి గర్భము. కాబట్టి దావీదు భూమి మీదకి రాకమునుపు నా నివాసము తల్లి గర్భము అంటున్నాడు. అంటే గర్భ వాస్తవ్యుడును అంటున్నాడు. తల్లి గర్భము నుండి జన్మింపచేసినవాడు ఎవరంట? దేవుడు. అంటే దేవుడు మనలను ఈ లోకములో జన్మింపచేస్తేనే మనము జన్మించగలము, లేకపోతే ఈ లోకములో మనము జన్మించలేము. అయితే ఈ లోకములో మనము జన్మించక మునుపు మనం ఎక్కడ ఉన్నామో గ్రహించలేకపోతున్నాము. యిర్మీయా గ్రంథము ఒకటవ అధ్యాయము ఐదవ వచనం చదువుకుందాము. గర్భములో నేను నిన్ను రూపింపక మునుపే నిన్నెరిగి తిని, నీవు గర్భము నుండి బయలుపడక మునుపే నిన్నెరిగి తిని, నీవు గర్భము నుండి బయలుపడక మునుపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని. ఒక మనిషి జన్మించిన తరువాత ఈ భూమి మీద ఉన్నటువంటి వారికి తెలుస్తుంది. తల్లి గర్భములో ఉన్నప్పుడు ముందుగా దేవునికి, తరువాత తల్లికి, మిగిలిన వారికి తెలుస్తుంది. గర్భములోనికి రాకమునుపు ఎవరికి తెలుసు? దేవునికి మాత్రమే తెలుసు. మనం ఎక్కడ ఉన్నామో, ఎలాగున్నామని దేవునికి మాత్రమే తెలుసు. దేవుడు యిర్మీయాతో మాట్లాడుచున్నాడు. గర్భములో నేను నిన్ను రూపింపక మునుపే నిన్నెరిగి తిని అంటున్నాడు. అంటే ప్రతి ఒక్కరిని గర్భములో నిర్మించేది దేవుడు మాత్రమే. గర్భములో నేను నిన్ను రూపించాను అంటున్నాడు. అలా నిన్ను రూపించక ముందే నిన్నెరిగిన వాడను నేనే అంటున్నాడు. అంటే గర్భములోనికి రాకమునుపే మనమెవరికి తెలుసంట? దేవునికి మాత్రమే తెలుసంట. ఈ భూమి మీదకి మనలను పంపించే అధికారము దేవునికి మాత్రమే ఉంది. అయితే ఈ భూమి మీదకి వచ్చిన తరువాత మనము ఎలా జీవిస్తున్నామన్నది ప్రతి ఒక్కరము తెలుసుకోవాలి. తల్లి గర్భములో మానవులను రూపించిన దేవుడు ఎక్కడి నుండి మానవులను రూపించాడు? మత్తయి సువార్త ఒకటవ అధ్యాయములో దేవుడు ముందుగానే చెప్పాడు, పురుషుడు వలన సంతానము కలుగుతుంది అని. మత్తయి సువార్త ఒకటవ అధ్యాయము రెండవ వచనం చదువుకుందాము. అబ్రహాము ఇస్సాకును కనెను, ఇస్సాకు యాకోబును కనెను. ఈ విధముగా పురుషులను గూర్చి దేవుడు తెలియచేశాడు. పురుషుని వలన సంతానము కలుగుతుందని తెలియచేశాడు. అంటే ఒక పురుషుని బట్టి స్త్రీ గర్భము ధరిస్తుంది కాబట్టి పురుషుని వలన సంతానము కలుగుతుందని దేవుడు తెలియచేశాడు. అయితే పిండోత్పత్తి శాస్త్రము ఇప్పుడు చెబుతుంది పురుషుని వలన సంతానము కలుగుతుందని దేవుడు కొన్ని వేల సంవత్సరాల క్రితమే తెలియచేశాడు. అయితే తండ్రిలోనికి ఎక్కడి నుండి వచ్చాము? యోబు గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము నాలుగో వచనం చదువుకుందాము. నేను భూమికి పునాదులు వేసినప్పుడు నీవెక్కడ నుంటివి? నీకు వివేకము కలిగిన ఎడలా చెప్పుము. దేవుడు యోబును ప్రశ్నిస్తున్నాడు. నేను భూమికి పునాదులు వేసినప్పుడు నీవెక్కడ ఉన్నావో నీకు వివేకము ఉంటే చెప్పమంటున్నాడు. తను ఎక్కడ ఉన్నాడో దేవునికి చెప్పగలడా? దేవునికి చెప్పగల ధైర్యము ఎవరికీ లేదు. అయితే మనం ఎక్కడ ఉన్నాము? ఈ భూమికి పునాది వేయకముందే మనము ఉన్నామని దేవుడు చెబుతున్నాడు. అయితే ఈ భూమికి పునాది వేయక మునుపే మనము ఉన్నామని ఎప్పుడైనా గ్రహించామా? గ్రహించలేకపోతున్నాము. ఎందుకు గ్రహించలేకపోతున్నాము? దేవుని వాక్యాన్ని సరిగా ధ్యానించలేక, సత్యాన్ని తెలుసుకోలేక ఈ లోకములోనే మన జీవితమని, ఈ లోకములో ఉన్నవారి కొరకే ప్రయాసపడి మనము వ్యర్థముగా జీవించే వారముగా ఉంటాము. కానీ మన పౌరస్థితి పరలోకమందు ఉన్నదని తెలుసుకోలేకపోతున్నాము. ఈ లోకములో ఉన్న సృష్టి అంతా కలగటానికి పద్దెనిమిది వందల కోట్ల సంవత్సరాలు పట్టిందని సైన్స్ చెబుతుంది. బైబిల్ ఏమని చెబుతుంది? ఆరు దినములలో దేవుడు ఈ సృష్టినంతా కలుగు చేశాడని బైబిల్ చెబుతుంది. అయితే మనము దేనిని నమ్మాలి? నిజముగా మనము దేవుని నమ్మినట్లయితే మనము బైబిల్నే నమ్మాలి. నేను భూమికి పునాదులు వేసినప్పుడు నీవెక్కడ నుంటివి? నీకు వివేకము కలిగి ఉన్న ఎడల చెప్పుమని దేవుడు యోబును ప్రశ్నించి సమాధానము చెబుతున్నాడు. యోబు గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం చదువుకుందాము. ఇదంతయు నీకు తెలిసి ఉన్నది గదా, నీవు బహువృద్ధుడవు, నీవు అప్పటికి పుట్టియుంటివి. యోబుతో మాట్లాడుచున్నాడు దేవుడు. ఇదంతయు నీకు తెలిసింది గదా, నీవు బహువృద్ధుడవు, నీవు అప్పటికే పుట్టావు అంటున్నాడు. ఎప్పటికి పుట్టాడంట? భూమికి పునాది వేసినప్పటికే పుట్టావు అంటున్నాడు. యోబు మాత్రమే కాదు, ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరూ భూమికి పునాది వేసినప్పటికే మన పుట్టుక జరిగిందని దేవుడు అంటున్నాడు. భూమి ఎప్పుడు పుట్టిందో ఈ ప్రపంచానికే తెలియదు. మనం ఎప్పుడు పుట్టామో ఎలా చెప్పగలము? మన పుట్టుక ఈ లోకములో జరిగింది కాదు, మన జన్మ పరలోకములోనే జరిగింది. కీర్తనల గ్రంథము తొంభయో అధ్యాయము ఒకటో వచనం చదువుకుందాము.
ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే. మోసే ద్వారా దేవుడు తెలియచేస్తున్నాడు, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే అంటున్నాడు. అంటే ఈ భూమి మీద మనము జన్మింపక మునుపు మన నివాసము ఎక్కడ ఉందంట? పరలోకములో ఉందంట. అంటే మన జన్మ ఎక్కడ మొదలయ్యింది? పరలోకములోనే మొదలయ్యింది. తరతరముల నుండి మనము దేవుని దగ్గర ఉన్నాము. మన జీవితానికి ప్రారంభము లేదు, అంతము లేదు. మన ఆత్మకు ఆది అంతము లేదు. మన పుట్టుక మనకు తెలియదు, మన చావు మనకు తెలియదు. తల్లి గర్భము నుండి వచ్చిన రోజే పుట్టినరోజు కాదు. కొన్ని కోట్ల సంవత్సరాల క్రితమే మనము పుట్టాము. శరీరానికి ప్రారంభము ఉంది, అంతము ఉంది. కానీ మన ఆత్మకు ప్రారంభము లేదు, అంతము లేదు. కోట్ల సంవత్సరాల క్రితమే మనము దేవునిలో ఉన్నాము. దేవుని నుండి మనం ఎక్కడికి వచ్చాము? ఆదాములోనికి వచ్చాము. ఆదాము నుండి ఎక్కడికి వచ్చాము? ముత్తాతలు, ముత్తాతల నుండి తాతలు, తాతల నుండి తండ్రిలోనికి వచ్చాము. తండ్రి నుండి తల్లిలోనికి వచ్చాము. తల్లి నుండి భూమి మీదకి వచ్చాము. ఈ విధముగా మన జన్మ పరలోకము నుండి ప్రారంభమయ్యి ఈ భూమి మీదకి వచ్చాము. మన జన్మదినము రహస్యమా అంటే రహస్యమే. అయితే మనం అనుకోవచ్చు, తల్లి గర్భము నుండి మాత్రమే జన్మించామని. తల్లి గర్భములోనికి ఎలా వచ్చామో తండ్రి ద్వారా వచ్చాము. ఆ తండ్రి ఎలా వచ్చాడు? అతని తండ్రి ద్వారా, అంటే తాత ద్వారా వచ్చాడు. తాత ఎలా వచ్చాడు? ముత్తాత ద్వారా వచ్చాడు. ఈ విధముగా చూసుకుంటూ వెళితే చివరకు మనము ఎవరి దగ్గరకు వెళ్తామో? ఆదాము దగ్గరకు వెళ్తాము. ఆదాము నుండి ప్రతి ఒక్కరూ జన్మించారు. ఆదాము ఎక్కడి నుండి వచ్చాడు? దేవుని దగ్గర నుండి వచ్చాడు. ఈ లోకములో జన్మించిన ప్రతి ఒక్కరూ దేవుని దగ్గర నుండి ఈ భూమి మీదకి వచ్చాము. అయితే దేవుని దగ్గర నుండి వచ్చిన ప్రతి ఒక్కరూ దేవుని దగ్గరకు మాత్రము వెళ్ళలేకపోతున్నారు. ఎందుకు వెళ్ళలేకపోతున్నారు? దేవుని మాటకు లోబడి జీవించలేక ఎంతోమంది ఈ లోకానుసారముగా జీవించి నశించిపోతున్నారు. అయితే ఈ లోకములో జీవించేది కొంతకాలమేనని, మిగిలిన మన జీవితము పరలోకములోనే ఉందని తెలుసుకోలేక ఎంతోమంది నశించిపోతున్నారు. మన శరీరానికి చావుంది, కానీ ఆత్మకు మాత్రము చావు లేదు. మానవుడు లయమైపోయే శరీరము కొరకు ఎంతో ప్రయాసపడతాడు, కానీ యుగయుగాలు జీవించే ఆత్మ కొరకు ఎక్కువగా ప్రయాసపడలేకపోతున్నాడు. దేవుడు తెలియచేస్తున్నాడు, ఈ లోకమును ఈ లోకములో ఉన్నవి అన్నీయు లయమైపోవును, కాని నా రాజ్యము ఎన్నటికి నీ నిలుచును అంటున్నాడు. దేవుని దగ్గర నుండి వచ్చిన ప్రతి ఒక్కరూ దేవుని దగ్గరకు వెళ్ళాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ లయమైపోయే లోకము కొరకు ఎక్కువగా ప్రయాసపడే వారముగా కాకుండా యుగయుగాలు నిలిచే ఆ రాజ్యము కొరకు ఎక్కువగా ప్రయాసపడి జీవించే వారముగా ఉండాలని దేవుడు తెలియచేస్తున్నాడు. అయితే మనము ఎవరి మాటకు లోబడి జీవిస్తున్నామన్నది ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నించుకోవాలి. అలా ప్రశ్నించుకుని మన జీవితాన్ని దేవునికి మాత్రమే సమర్పించుకుని మనం ఎక్కడి నుండి వచ్చామన్నది ప్రతి ఒక్కరు గ్రహించి దాని ప్రకారముగా మనము ఎక్కడికి వెళ్ళాలో ప్రతి ఒక్కరూ తెలుసుకొని ఆ విధముగా దేవుడు చెప్పిన మాట ప్రకారముగా నడుచుకొని జీవించాలని ప్రభు నామాన్ని బట్టి మీకందరికీ తెలియచేస్తున్నాను. దేవుడు కొద్ది మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. దేవుని చిత్తమైతే మరొక ఎపిసోడ్లో కలుసుకుందాం. మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉంటే మాకు తెలియచేయండి. మీ కొరకు తప్పక ప్రార్థించి మీ సహోదరి. May God bless you all.